అనకాపల్లి జిల్లా నియోజకవర్గం కసింకోటలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనల కార్యక్రమంలో assembly speaker Ayyanna Patrudu, M P C M Ramesh, M L A Konathala రామకృష్ణలతో కలిసి పాల్గొన్నారు.
యువత గంజాయి బారిన పడి జీవితాలను నాశనం చేసుకోవద్దని అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు అన్నారు. అనకాపల్లి జిల్లా నియోజకవర్గం కసింకోట లోపల అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనల కార్యక్రమంలో assembly speaker Ayyanna Patrudu, M P C M Ramesh, M L A Konathala రామకృష్ణలతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ యువత గంజాయి బారిన పడి జీవితాలను నాశనం చేసుకుంటున్నారని అన్నారు. గత ప్రభుత్వంలో పంచాయతీరాజ్ వ్యవస్థను, సర్పంచులను నిర్వీర్యం చేశారని అన్నారు. ఎంపీ సీఎం రమేష్ మాట్లాడుతూ అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో మూడు కేంద్రీయ విశ్వవిద్యాలయాలు, రెండు పోర్టులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జనవరిలో శంకుస్థాపనలు చేయనున్నారని తెలిపారు. ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ అరవై ఐదు కోట్లతో అనకాపల్లి నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామని అన్నారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద్, మాజీ ఎమ్మెల్సీ బుద్ధ నాగజగదీష్, బీజేపీ జిల్లా పార్టీ అధ్యక్షులు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, కసింకోట మండల కూటమి నాయకులు పాల్గొన్నారు.
అరవై ఐదు కోట్లు డ్రింకింగ్ వాటర్కి నేను మినిస్టర్ వచ్చాను. మీరు మర్చిపోతారు, సంపత్పురంలో నూట ఇరవై గ్రామాలకు అరవై ఐదు కోట్లు పంచాయతీ చేసుకున్నప్పుడు ఇచ్చారు. మర్చిపోతారు మీరు, మర్చిపోతారు కదా. ఎందుకు ఇచ్చాను తెలుసా? ఇంకో విషయం చెప్పాలా? మీ కసింకోట కుర్రవాడికి అమ్మాయిని ఇవ్వాలంటే ఎవరు వచ్చి ఉంటారు పూర్వం, గుర్తుందా? ఏదైనా ఇంట్లో ఉంటారు అమ్మాయిని అంటే అమ్మ మంచిది తప్పండి అని పెద్దలు కొంత తెలిసి ఆడ కుర్రలు పెరిగిపోవచ్చు. అప్పుడు అందరూ వచ్చారంటే అరవై ఐదు కోట్లు ఇచ్చాం. సార్ రామకృష్ణ గారు, నా చిన్న కోరిక, అంటే మీ కాన్స్టిట్యూన్సీ కానీ నేను కోరుతున్నాను. నేను అక్కడ బ్రిడ్జి శంకుస్థాపన అవ్వలేదండి. అలా నా బాబు భరత్పేట అక్కడ బ్రిడ్జి నేనే శాంక్షన్ చేశాను. కానీ ప్రభుత్వం మారిపోయింది, ఆ దుర్మార్గం చేయడం మానేశారు. రామకృష్ణ గారిలో ఒక అవగాహన ఉండేది. అప్పుడు కూడా చూశాను, రాజశేఖర్ గారి టైంలో మంత్రి చేశారు. నేను అపోజిషన్లో ఉన్నా. అసెంబ్లీలో మాట్లాడినా ఏదైనా కార్యక్రమం మాట్లాడినా పది మందికి పనికొచ్చే కార్యక్రమాల గురించి ఇప్పుడు మాట్లాడేవాడు.
అలాగే అనకాపల్లిలో రాజకీయాలకి అనకాపల్లి ఒక చరిత్ర కలిగినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతం అనకాపల్లి ఎంతమంది నాయకులండి, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు కానీ, ఆ రోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, రామకృష్ణ గారు కానీ, మంచి మంచి నాయకుల్ని పుట్టి కన్న గడ్డ అనకాపల్లి గడ్డ. అన్యాయ సాగరం తప్పురా మానంటారా అంటే నువ్వు నాకు చెప్పండి, ఇప్పుడు కుడిసేదాడు కుడిసేదండి. ఇవాళ మన కుర్రోలే కాదు, అందరు కుర్రోలు. ఇవాళ చెప్తానండి, గంజాయికి అలవాటు పడ్డవాడు జీవితం సర్వనాశనం అయిపోతుంది. అందులో పిల్లలండి, చిన్న పిల్లలండి, పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాల పిల్లలు తాగుతూ ఉంటే రేపు సంసారాలు పనికొస్తున్నాడు. చెప్పాయా మామూలు చెప్పండి. ఆడు పెళ్లి చేస్తారు, అది కాపురం చేయగలరా? గంజాయి తాగాడు అమ్మాయి ఆ పెళ్లి కూతురు బతికేకపోతే.
ఈరోజు ఈ మూడు గ్రామాల్లో రోడ్ల కార్యక్రమం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడా అభివృద్ధి లేదు. ఆ ప్రభుత్వం వారికి ఉపయోగపడింది తప్పితే, జగన్మోహన్ రెడ్డికి ఒకరికి ఉపయోగపడింది తప్పితే ఎవరికి ఉపయోగపడలా. మొత్తం రాష్ట్రం అంతా దోచుకొని అతలాకుతలం చేసేశారు. ఈరోజు ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అధికారుల్ని ఒక పక్క ప్రభుత్వం నడుపుకుంటూ ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేసుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో వారు ఈ కార్యక్రమాలు చేపట్టడం నిజంగా మన అదృష్టంగా భావించవచ్చు. ఎందుకంటే ఎలక్షన్ ముందు చెప్పారు, ఈ కూటమి ప్రభుత్వం వస్తే డబుల్ ఇంజిన్ సర్కారు ఉంటేనే ఈ రాష్ట్రంలో అభివృద్ధి చెందుతుంది, సంక్షేమ పథకాలు వస్తాయని. దానిలో భాగంగానే ఈరోజు ప్రతి గ్రామంలో ఒక విడతే రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, దాని తర్వాత గ్రామాల్లో ఇంకా కూడా ఏమైనా బ్యాలెన్స్ వర్కులు ఉంటే అవన్నీ కూడా చేసుకునే దానికి మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు చొరవతో, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మనం ముందుకు వెళ్తున్నాం. ఇది ఒక పక్క ఎత్త ఎత్త అయితే రాష్ట్రంలో చేయాల్సింది, కేంద్ర ప్రభుత్వంలో చేయాల్సింది కూడా ఇప్పుడు ఇప్పటి వరకే మనం ఆరు నెలలు అయింది. ఆరు నెలల్లో మనం ఇవన్నీ సర్దుకొని, ఇక్కడ అన్ని సమస్యలన్నీ తీర్చుకొని, ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి అవన్నీ తెలుసుకొని చేస్తే అనకాపల్లిలో మనకి ఇక్కడ ఏదైతే కేంద్రీయ విద్యాభవన్ లేదు, జిల్లా విడిపోయిన తర్వాత అనకాపల్లిలో కేంద్రీయ విద్యాభవనం లేకుంటే గన మొట్టమొదటగా మనకు అనకాపల్లి కేంద్రీయ విద్యాభవన్ శాంక్షన్ చేయించుకున్నాం. అది ఒకటే కాకుండా ఇంకా రెండు కేంద్రీయ విద్యాభవన్లు మన అనకాపల్లి పార్లమెంట్కి, ఒకటి నర్సీపట్నం, ఇంకొకటి మాడుగుల చోడవరం మధ్యలో ఎక్కడైతే ప్రభుత్వ స్థలం మనకు దొరుకుతుందో, అందరికీ అనుకూలంగా ఉంటుందో అక్కడ, అంటే మన పార్లమెంట్లో మూడు కేంద్రీయ భవన్లు వస్తాయని చెప్పేసి తెలియజేస్తున్నాం. నిన్న పార్లమెంట్ ఇరవై రోజులు జరిగింది. ఇరవై రోజుల్లో మన అనకాపల్లి పార్లమెంటుకు ఏదేదైతే టూరిజం మనకు దాదాపు తొంభై కిలోమీటర్.